వివాదాలకు care of address Rithu Chowdary. Serials ద్వారా ఇంకా సోషల్ మీడియా ద్వారా యూత్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆమె bigg boss 9లో ఒక కంటెస్టెంట్గా కొనసాగుతున్నారు. ఈ సీజన్లో గత వారం ఆమె ఇచ్చిన కాంటెంట్ ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సోషల్ మీడియాలో ఆ దెబ్బకి ఈమెని రాధిక అక్క ఇంకా మహానటి అనే పేర్లతో పిలుస్తున్నారు. అయితే ఆమె బిగ్ బాస్ హౌస్లో ఉండగానే మరో రూమర్ ఆమె చుట్టూ తిరుగుతుంది. అయితే ఆమెకు సంబంధించిన CCTV footage ఒకటి సోషల్ మీడియాని ఊపేస్తుంది. ఇది చూసిన తర్వాత అమ్మో అక్కలో మంచి కసి ఉన్నట్టుంది అని కుర్రాళ్ళు అంటున్నారు. ఇంతకీ ఆ విషయం ఏంటో వీడియోలో తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీగా కొనసాగుతున్న గౌతమి అనే అమ్మాయి కొద్ది రోజుల క్రితమే తన భర్త అలాగే సినీ నటుడు ధర్మ మహేష్ వరకట్నం కోసం తన్ని వేధిస్తున్నాడని పోలీసులను ఆశ్రయించిన ఘటన పెద్ద సంచలనంగా మారింది. అంతేకాదు, అతను ఒక యువతితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని కూడా చెప్పుకొచ్చారు. ఆ రోజు ఆ యువతి పేరుని బహిర్గతం చేయలేదు, కానీ ఇప్పుడు కొన్ని వీడియోస్ ఇంకా ఫొటోస్ని విడుదల చేసి సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఆ వీడియోలో ప్రస్తుతం Bigg Boss 9 contestant Rithu Chowdary ఉన్నారు. ఆమెతో ఆయన లిఫ్ట్లో కలిసి రావడం, ఆమెకు ఏదో ఇచ్చినట్టు, ఆమె దాన్ని తీసుకున్నట్టు ఆ వీడియోలో కనిపిస్తుంది. అయితే రీతుతో ఉన్న సంబంధం గురించి ధర్మమహేష్ని అడిగినప్పటి నుంచి నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టాడని ఈ సందర్భంగా గౌతమి సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఈ వీడియోని బాగా గమనిస్తే రీతుకి ధర్మమహేష్ ఏదో ఇస్తున్నారు. అది తీసుకుని నోట్లో వేసుకున్న రీతు లిఫ్ట్ నుండి బయటకు వచ్చేటప్పుడు ఊగుతూ వచ్చారు. దీన్ని చూసిన నెటిజన్స్ ఆమె మాదక ద్రవ్యాలు సేవించిందనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ ఈ సంఘటన పెద్దదయ్యి పోలీసులు రీతు చౌదరిని ఖచ్చితంగా విచారించాలనుకుంటే ఆమె bigg boss 9 షోని మధ్యలోనే వదిలేసి రావాల్సి ఉంటుంది. ఈ అనుమానాలు కూడా కొంతవరకు వ్యక్తమవుతున్నాయి. వీళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని ఈ ఒక్క వీడియోతో ఎవరూ చెప్పలేరు. కానీ వాళ్ళ మధ్య ఏదో డీల్ నడిచింది. అది ఏంటనేది రీతూ చౌదరి లేదా ధర్మమహేష్ మాత్రమే చెప్పగలరు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందని చెప్పొచ్చు.